కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని బొర్లం గ్రామంలో బ్రహ్మకమలం మొక్కను పువ్వులు వికసించాయి. వాటిని గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మొక్క త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్ర నాసిక్ నుండి తీసుకువచ్చి తమ ఇంట్లో పెంచుకున్నట్లు రాజిరెడ్డి తెలిపారు. సంవత్సరంలో కేవలం ఒకే రోజు రాత్రి వేళలో వికసించే 4 గంటలే ఉండి ముడుచుకుపోతుంది అని తెలిపారు. దీనికి ప్రజలు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గ్రామంలో గల మఠంలోని శివాలయంలో దేవుడికి సమర్పిస్తానని వారు తెలిపారు. ఈ పువ్వు వికసించినప్పుడు ప్రజలు చేసి పూజలు చేసి కోరికలు కోరితే నెరవేరుతాయని గ్రామస్తులు నమ్ముతారు.
ఈ సైడ్ ఉంటుంది.
పోయి ఆడ కూర్చున్నావు
పైప్ లైన్ వేస్తే ఒకటి పైప్ లైన్ వేస్తే వస్తుంది.
నాసిక్లా. అంటే ఆకు పెడితేనే ఆకు పెడితేనే వస్తుంది.
ఆకు పెడితే వస్తుంది.
ఇంకా సరైన ఫోన్ చేస్తాను.
సిద్ధు అడగట్టుకొచ్చుకోపోరే నాన్న. అడగచ్చుకున్నా.
రాజిరెడ్డి, బోలం గ్రామం, బాన్సువాడ మండలం. ఇది బ్రహ్మకమలం చెట్టు. ఇది 1 ఇయర్కి ఒకసారి ఓన్లీ వానాకాలంలో పూసేది ఒకటేసారి 1 ఇయర్లో. దానికి వచ్చేసి ప్రత్యేకత వచ్చేసి ఓన్లీ దీన్ని పూసే టైంలో 4 అవర్స్, 8 నుంచి 12 అవర్స్ దాకా ఉంటుంది చెట్టు. ఆ నుంచి చెట్టు పువ్వు ఉండదు, మూసుకుపోతుంది. దీన్ని తీసుకొచ్చి చెట్టుని తీసుకొచ్చి ఇప్పటికీ 4 ఇయర్స్ అవుతుంది. నాసిక్ మన మహారాష్ట్ర నుంచి, నాసిక్ నుంచి త్రయంబకేశ్వర మా దేవస్థానం నుంచి తీసుకొచ్చింది. పువ్వు పూయగానే మేమంతా దీనికి పూజ చేస్తాము, మళ్ళా దేవుని మొక్కుతాము. తీసుకుపోయి టెంపుల్, ఈశ్వర్ టెంపుల్, ఇక్కడ శివాలయం టెంపుల్లో పెడతాము. ఓన్లీ 12 కొట్టి రాత్రి దాకా పూజ చేసి ఆ నుంచి మళ్ళీ పువ్వు ఉండదు, పువ్వు మూసుకుపోతుంది.